శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం మండలం హలుకూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు పదవ తరగతి పిల్లలు సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అమరాపురం మండలం నందు పదవ తరగతి అలుకూరు పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులందరూ కలిసి సరస్వతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మరి విద్యార్థులు ఉన్నటువంటి పదహైదు మంది విద్యార్థులు కూడాను ఎన్ని రోజులు కష్టపడి చదివినారు. వాళ్ళందరికీ కూడాను బాగా పరీక్ష రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలని ఆ సరస్వతీ దేవిని అందరూ ప్రార్థించడం జరిగింది. ఆ దేవ దేవత కృపా కటాక్షాలతో మా పిల్లలందరూ కూడా పాస్ అవుతారని ఆశిస్తున్నాము.